ఇంజినీరింగ్ రెండో విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. కన్వీనర్ కోటాలో ఎనభై ఆరు వేల ఐదు వందల తొమ్మిది ఇంజినీరింగ్ సీట్లు అందుబాటులో ఉండగా రెండు రౌండ్లలో కలిపి ఎనభై ఒక్క వేల నాలుగు వందల తొంభై సీట్ల కేటాయింపు పూర్తయింది. మరో ఐదు వేల పంతొమ్మిది సీట్లు అందుబాటులో ఉన్నట్లు ఈఏపీ సెట్ కన్వీనర్ పేర్కొన్నారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు ఇంజినీరింగ్ విద్యా సంస్థల్లో తొంభై నాలుగు పాయింట్ రెండు శాతం సీట్ల కేటాయింపు రెండో రౌండ్ వరకు పూర్తయినట్లు పేర్కొన్నారు. ఇంజినీరింగ్ తొలి రౌండ్ కౌన్సిలింగ్ వరకు రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు సీట్లు మాత్రమే కన్వీనర్ కోటాలో అందుబాటులో ఉండగా ఆ తర్వాత సర్కార్ మరో పదివేల సీట్లకు అనుమతినిచ్చింది. తద్వారా అదనంగా ఏడు వేల ఇరవై నాలుగు కన్వీనర్ కోటా సీట్లు రెండో రౌండ్కి అందుబాటులోకి వచ్చాయి. తొలి విడత కౌన్సిలింగ్లో సీటు పొందిన వారిలో ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది స్లైడింగ్ ఆప్షన్ వినియోగించుకున్నట్లు కన్వీనర్ పేర్కొన్నారు. రెండో విడత కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్లు ఎంచుకున్న తొమ్మిది వేల ఎనభై నాలుగు మంది సీట్లు దక్కించుకోలేకపోయినట్లు చెప్పారు. సీట్లు పొందిన విద్యార్థులు కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తయ్యాక కళాశాలల్లో వ్యక్తిగతంగా రిపోర్ట్ చేయాలని ఇప్పటికే ఈఏపీ సెట్ కన్వీనర్ ప్రకటించారు.